Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు 29వ అధ్యాయము 15వ వచనము. బెత్తమును గద్దింపును జ్ఞానము కలగజేయును, అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. ప్రియమైన వల్లరా, ఇక్కడ చిన్న బిడ్డల గురించి చెప్పబడింది. అలాగే మరి దేవుని దృష్టిలో అందరము కూడా పిల్లలమేనండి. కావున బెత్తము గద్దింపు, గద్దింపు అంటే ఒక మందలింపు అండి. బెత్తము ప్రియమైన వాళ్ళరా, భయానికి బెత్తము వాడుతూ ఉంటారు, శిక్షించడానికి బెత్తాన్ని వాడుతూ ఉంటారు. మరి బెత్తము అయినా గద్దింపు అయినా జ్ఞానం కలిగి ఉండాలని, మరి బాలుడు అదుపు లేని స్థితిలోనికి వెళ్ళిపోకుండా ఒక క్రమశిక్షణలో ఉండాలని కోరుకుంటారు. కావున మరి దేవుడు తన యొక్క వాక్యము ద్వారా ఎన్నోసార్లు తన బిడ్డలని గద్దిస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి తప్పు ద్రోవలో నడుస్తున్నప్పుడు ఒక దెబ్బ కొట్టి ప్రియమైన వల్లరా మరి ఒక మంచి దారిలోనికి నడిపిస్తాడు. గద్దింపు అనేది ఒక ఆశీర్వాదం లాంటిది ప్రియమైన వల్లరా. కావున అది జ్ఞానాన్ని కలగజేస్తుంది. ఉదాహరణగా చెప్పాలంటే మరి అదుపు లేని స్థితిలో సౌలు ఉన్నాడు. మరి తమస్కు మార్గములో సౌలుని ప్రియమైన వల్ల ఒక దెబ్బ కొట్టాడంతే. ఎప్పుడైతే ఆ వెలుగు తన మీద పడిందో పడ్డం పడ్డం తన కింద పడిపోయాడు. మరి సౌలు పౌలుగా మారటానికి అది దేవుని యొక్క బెత్తమే అనుకోవచ్చు. ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క గద్దింపే. దేవుడు ఒక దెబ్బ కొట్టి ఉన్నాడు, వెంటనే అతనిలో జ్ఞానం వచ్చింది, మార్పు చెంది ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, అప్పటి వరకు దోషకుడుగా, హింసకుడుగా, హానికరుడుగా ఉన్న వ్యక్తి చక్కగా సువార్థికుడిగా మారాడు. ప్రభు యందు లోబడే స్వభావంలోనికి తను వచ్చి ఉన్నాడు. కావున బెత్తము గద్దింపు ఎప్పుడూ కూడా మంచికే మనల్ని క్రమశిక్షణలోనికి నడిపిస్తూ ఉంటాయి ప్రియమైన వల్లరా. కావున ఇటువంటి ఎన్నో దేవుడు మనకు సెలవిస్తూనే ఉన్నాడు. కావున అందుకనే దేవుని శిక్షను ఎప్పుడూ కూడా తృణీకరించొద్దు. దేవుని గద్దింపుకు ఎప్పుడు కూడా విసుక్కోకూడదండి. విసుక్కోకుండా అవి నా మంచి కోసమే, నా నడవడి మంచిగా ఉండటము కోసమే, నేను ఇంకా జ్ఞానయుక్తముగా ఉండటము కోసమే అని ఆలోచన చేసి ప్రియమైన వల్లరా దేవుని ఎదుట అవమానకరంగా కాకుండా ఆశీర్వాదకరముగా ఉండాలనే దేవుడు గద్దిస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.